నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం మొత్తం కూడా ఏదైతే ప్రకాశం బ్యారేజ్లో కొట్టుకొచ్చినటువంటి బోట్ల చుట్టూతే తిరుగుతోంది. మరి ఇది వైసీపీ చేసినటువంటి ఒక కుట్రగా కూడా కూటమి ప్రభుత్వం అనుమానిస్తున్నటువంటి పరిస్థితి. మరి దీనిపైన ఇప్పటికే విచారణకు కూడా ఆదేశాలు జారీ చేసింది కూటమి ప్రభుత్వం. దానికి సంబంధించి కూడా పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇదంతా కూడా పూర్తిగా అధికార దాహంతో చేశారు అన్నటువంటి విమర్శలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి నేపథ్యంలో మరి అధికారం కోసం ఏ స్థాయికైనా దిగజారుతారా, మరి ఈ స్థాయికి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తుల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాన్ని మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా ఒకవైపున బుడమేరుకి అక్కడ గండ్లు పడడం, విజయవాడ మొత్తం కూడా మునిగిపోయి ఒకవైపున ప్రజలు, లక్షలాది మంది ప్రజలు పూర్తిగా ఇబ్బందుల్లో ఉంటే ప్రభుత్వం ఒకవైపున సహాయక చర్యలు చేపడతా ఉంది. ఈలోపు ఇంకొక చోట గండ్లు, ఇంకొక చోట వరదలు, ఈ రకంగా ఎక్కడికక్కడ ఇబ్బందుల్లో ఉంటే ఇంకా ఇబ్బందులు సృష్టించైనా ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి అనేటువంటి కుట్రల్ని ఎలా చూడాలి? ఈ రోజున ప్రకాశం బ్యారేజీకి మట్టితోటి నింపినటువంటి, ఇసుకతోటి నింపినటువంటి బోట్లు ఒక్కొక్కటి 50 టన్నుల బోట్లు, అలాంటి 3 బోట్లు లంగరేసి వాటిని కట్టి చైన్లతోటి కట్టి వదిలారు అంటే ఈ రాజకీయాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అసలు బోట్లకి జగన్మోహన్ రెడ్డికి ఏదో అవినాభావ సంబంధం. ఎందుకంటే ఆయన అసలు ఆ పార్టీ గుర్తు కూడా ఫ్యాన్ అని తప్పు పెట్టాడు, బోటే పెట్టుకుంటే పోయేది. ఇప్పుడు బోట్లు బాగా కలిసి వచ్చినాయా? ఆయన చూసాం మనం గతంలో కూడా కచ్చెల్లూరు బోటు ప్రమాదం అని గుర్తుంటుంది.
అవును,
కరెక్ట్గా 5 ఏళ్ళు అవుతుంది, ఇంకా 2-3 రోజుల్లో వస్తుంది. ఏది సెప్టెంబర్లోనే జరిగింది అది కూడా. కచ్చెల్లూరు అసలు బోటు ప్రమాదాల్లోనే అది పెను ప్రమాదం, 46 మంది ఏమో చనిపోయారు. దాంట్లో కూడా కచ్చెల్లూరు బోటు ప్రమాదం అవంతి శ్రీనివాసరావు పాత్ర అప్పట్లో వివాదాస్పదమైంది. ఇది మంత్రి అవంతి శ్రీనివాసరావు అప్పట్లో ఆ పాపికొండలకి ఆ టూరిజం మంత్రిగా అతను ఉంటూ ఆ పాపం ఇంకా వెంటాడుతూనే ఉంది. ఇప్పటికీ ఆ కుటుంబాలకి ఏమీ న్యాయం చేయలేదు. ఇప్పుడు అసలు ఇంకో బోటు నీకు తెలుసు, ప్రకాశం బ్యారేజ్. ఇప్పుడు ఈ గేట్ల దగ్గరే గతంలో చంద్రబాబు ఇంటిని ముంచేయటం కోసం ఒక బోటు వదిలారు. ఆ బోటు అక్కడ కరెక్ట్గా 68వ గేటు, ఇప్పుడు ఈ 4 గేట్ల దగ్గరే ఇక్కడే వాళ్ళు టార్గెట్ చేస్తోంది కూడా. ఆ 68వ గేటు దగ్గర ఆ బోటు చిక్కుపడింది. అది 20 టన్నుల బరువు, అది ఇసుక బోటే. దాన్ని అడ్డం పెట్టుకుని అసలు ఫ్లోని అటు ఇటు చిందర వందర చేసి అప్పట్లో కూడా కృష్ణ పొంగితే నీకు ఆడుకున్నారు. కృష్ణానది వరదతో ఆడుకున్నాడు అప్పట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కేవలం ఏంటంటే చంద్రబాబు ఇంటిని టార్గెట్ చేయటం కోసం. అసలు అది చంద్రబాబు ఇల్లు కాదు, అది వేరే విషయం. ఆయన అందులో అద్దెకుంటాడు.
అదేదో చంద్రబాబు ఇల్లు చంద్రబాబు ఇల్లు అని రాసేస్తున్నారు. ఇప్పుడు నిన్న ఆయన బ్లేమ్ చేసింది అదే, వారం రోజులుగా అతను మోగుతోంది అదే. బుడమేరుకు వరద పొంగి అది 10,000 క్యూసెక్కుల సామర్థ్యం ఉన్న బుడమేరులో 60,000 క్యూసెక్కులు వచ్చి నీకు బెజవాడంతా మునిగిపోతే మీ వెల్లంపల్లి, మీ దేవినేని, మీ బ్యాచ్ అంతా బుడమేరు కబ్జా చేసి ఆ పాపం మీదైతే ఇతనేమంటాడు, కావాలని చంద్రబాబు ఇల్లు ముంచకుండా ఉండటం కోసం గేట్లు ఎత్తారంటాడు, బుడమేరుకు గేట్లు ఉన్నాయి అంటాడు. నిన్న అన్నాడు అదే మాట గుంటూరు జైలు దగ్గర మళ్ళా బుడమేరు గేట్లని.
అవును,
ఇప్పుడు ఈ బోట్లు నిన్న రామానాయుడు మాట్లాడుతూ ఏమన్నాడు, దగ్గర దగ్గర మరి 150 కిలోల బరువు, ఏది మూడు బోట్లు 150 కిలోల బరువుతో గుద్దుతుంటే నీకు ఆ గేట్లు ఏమంటారు, 150 టన్నుల బరువుతో గుద్దుతుంటే ఇప్పుడు ఆ కాలం బరువు ఎంత ఉంటుందో అది 12 టన్నుల బరువే ఉండేది ఒక్కొక్క గేటు టన్నెల్ పొడవు.
150 టన్నుల.
అదే పనిగా ఈ వరద ఉధృతికి ఏమవుతుంది నీకు, దబ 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 బాతున్నారు. ఆ వరద 11,40,000 క్యూసెక్కుల వరద, ఆ వరదలో ఈ బోట్లు వచ్చి ఈ గేట్లకు గుద్దుకుంటుంటే నీకు ఆ గేట్లు ఉంటాయా? ఏం జరిగింది, 3 బోట్లు నీకు ప్లాస్టిక్ తాడుతో కట్టారు. యాక్చువల్గా ఒక్కొక్క బోటుకి ఒక లంగర్ వేయాలి. ఈ బోట్లు ఇంతకుముందు ఎక్కడున్నాయి, ఇప్పుడు ఎక్కడికి వచ్చాయి? ఆ బోట్లు దేనికి వాడిన బోట్లు అవి? ఇసుక అక్రమ రవాణా. అవి నందిగం సురేష్ అక్కడ sand mafia don, Tadepalli reach, అదే ఆ గుండిమెడ రీచ్ ఏదో ఉంటుంది, అక్కడ 3 లక్షల టన్నుల ఇసుక తవ్వేశారని మొన్న శ్వేతపత్రంలో చెప్పారు. ఎక్కడ? ఒక్క ఆ రీచ్లో అనమాట. నిన్నగాక మొన్న చంద్రబాబు ముఖ్యమంత్రి అయినా పట్టుకున్నాడు సురేష్ లారీలని. సురేష్ తమ్ముడు పారిపోయాడు. వాళ్ళ లారీల్లో ఇసుక రోడ్ల మీద పోసిపోయారు. ఏది అంటే అక్కడ ఇసుక దోపిడీ నందిగం సురేష్. ఇప్పుడు ఈ బోట్లు ఇసుక బోట్లు ఇవి ఇంతకు ముందున్నది ఉద్దండరాయపాలెంలో. ఆ ఉద్దండరాయపాలెం సురేష్ ఊరు. అవి అక్కడి నుంచి తీసుకొచ్చి ఎక్కడ కట్టారు? గొల్లపూడి వైపు కట్టారు. 3 బోట్లు 3 లంగర్లేయమని స్థానికులు చెబితే మూడింటికి కలిపి ఒక ప్లాస్టిక్ తాడేసి చెట్టుకు కట్టారు. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగింది, దురుద్దేశపూర్వకంగా జరిగింది. ఇది యాక్సిడెంటల్ కాదు, ఇది ఇన్సిడెంటల్ అని ఇవాళ రామానాయుడు చెప్పిన పరిస్థితి. ఆయన జలవనరుల శాఖ మంత్రే కాదు, దానిపైన కేసు కట్టారు. ఏది ఇప్పుడు ఆ ఉషాద్రి, ఆ రామ్మోహన్ ఇద్దరిని అరెస్ట్ చేశారు.
ఇప్పుడు ఉషాద్రి, రామ్మోహన్ వాళ్ళకి నందిగం సురేష్కి ఉన్న సంబంధాలు, ఆ ఫోన్ రికార్డులు, కాల్ రికార్డులు బయటకు తీస్తున్న పరిస్థితి అనమాట. తలశిల రఘురామ్కి అతను చుట్టమంటున్నారు. ఇప్పుడు వీళ్ళేమంటారు, లోకేష్తో ఏదో ఫోటో చూపిస్తారు, లేదు కోమటి కోమటి ఇంటి పేరు కలిసిందని జయరామ్కి బంధువు అంటారు. ఇప్పుడు లోకేష్ బాబుకి ప్రజా దర్బార్లో లక్షల మంది ఫిర్యాదులు ఇచ్చారు, లేదో వినతి పత్రాలు ఇచ్చారు, వాళ్ళల్లో ఈ అసోసియేషన్ తరపున వచ్చి ఇచ్చారు, అది కూడా మార్ఫింగ్ అంటున్నారు ఫోటో ఉషాద్రి. ఇప్పుడు ఈ రామ్మోహన్, ఉషాద్రి వీళ్ళు ఇసుక తవ్విన మాట వాస్తవమా కాదా? ఇసుక దోపిడీలో వాళ్ళు ఉన్నారా లేదా? 3 నెలలుగా ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వానికి దానికి ఏం సంబంధం ఉంటుంది? 5 ఏళ్లుగా మీ ఇసుక దోపిడీకి వాళ్ళు పాత్రధారులు. ఇప్పుడు సూత్రధారుల అరెస్టు జరుగుతుంది ఇవాళ రేపో. What next? ఏంటి ఇప్పుడు అరెస్ట్ అయ్యేది ఎవరు? తలశిల రఘురామ్ అరెస్ట్ అవుతాడా? నందిగం సురేష్ ఆల్రెడీ వేరే కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. రేపో మాపో దీని ఎంక్వైరీ కూడా పిలుస్తారు, దీనిలో కూడా అరెస్ట్ చూపిస్తారు. ఏది అటు తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో అతను జైల్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ ఇసుక బోట్ల విషయంలో మరి ఇంకో కేసు మళ్ళా దానికి జరుగుద్ది. ఇప్పుడు తలశిల రఘురామ్ అరెస్ట్ అయితే రఘురామ్ ఎక్కడున్నాడు? పరారి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ బోట్ల కేసులో కూడా అతనే A1. ఏది ఇప్పుడు పాత్రధారులే వీళ్ళంతా కూడా. నందిగం సురేష్ ఒక పాత్ర, తలశిల రఘురామ్ ఒక పాత్ర, సజ్జల రామకృష్ణారెడ్డి ఒక పాత్ర. మనం చూసాం మొత్తం జగన్మోహన్ రెడ్డే ఈ స్కెచ్ వేశాడని, అతను అక్కసుతో ఉన్నాడని, అసహనం పట్టలేకపోతున్నాడని, కడుపు మంటతోనే నిన్న జైలు దగ్గర ఆయన మాటలు మాట్లాడిన విధానం మనం చూసాం. ఎవరో మీడియా వాళ్ళు ఏదో క్వశ్చన్ వేస్తే అతను చిరాకిచ్చుకుని ఆ మీడియా మీద మండిపడి ఆ పేపర్లు వాళ్ళ మీద ఇసిరేసి, ఎందుకు ఈ పేపర్లు మీరే రాసేసుకోండి, ఇంకా నేను మాట్లాడటం ఎందుకు, నేను పోతానన్న మీడియా మీద అసహనం. నువ్వు వచ్చింది సురేష్ పరామర్శకైతే అక్కడ మీడియా నీకోసం వెయిట్ చేస్తుంటే దొరక్క దొరక్క దొరికావు, పెట్టక పెట్టక పెట్టావు ప్రెస్ మీటు, ఏం చెబుతావా అని మీడియా అంత ఆసక్తిగా ఉంటే నువ్వు మీడియా మీద అసహనం ఎందుకు? జర్నలిస్టుల మీద ఫైర్ అయ్యాడు అంటే ఏంటి? జగన్మోహన్ రెడ్డి పట్టలేకపోతున్నాడు, అక్కసు పట్టలేకపోతున్నాడు, కడుపు ఉబ్బరంతో అతను ఈ విధమైనటువంటి విమర్శలు చేస్తున్నాడు. ఆ బోట్లు తెలుగుదేశం వాళ్ళ బోట్లు అన్నాడు, ఒకటే మాట. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళ బోట్లే అనుకుందాం, వాటికి ఏ రంగు ఉంది అంటే తెలుగుదేశం వాళ్ళు నీ పార్టీ రంగులు వేసుకుంటారా? అక్కడే తెలిసిపోతుంది కదా, వైసీపీ రంగులు వేసుకున్నటువంటి బోట్లు తెలుగుదేశం వాడు ఎందుకు వేస్తాడు? తెలుగుదేశం జెండా కట్టుకుంటాడు, లేకపోతే తెలుగుదేశం రంగులు వేస్తారు తప్ప వైసీపీ బోట్లు అనేది ఆ బోటుకున్న రంగులే చెప్పాయి. వాళ్ళు నందిగం సురేష్ అనుచరుడు అనేది స్పష్టంగా 5 ఏళ్ల ఇసుక దోపిడీ కనపడుతోంది.
తలశిల రఘురాం బంధువు అంటున్నారు. ఇవాళ ఈ కేసులో A1 Jaganmohan Reddy, ఇక A2 Sajjala, A3 Nandigam Suresh, A4 Talasila Raghuram, A5 A6గా వీళ్ళు వస్తారు. ఎవరు పాత్రధారులు? ఉషాద్రి, రామ్మోహనే తప్ప ఇప్పటికిప్పుడు అరెస్టులు జరిగింది పాత్రధారులు. నెక్స్ట్ అసలు సూత్రధారుల అరెస్టు జరగాలి. ఇది ఇంతటితో ఆగదనమాట. జగన్మోహన్ రెడ్డి అతను చేస్తున్న కుట్రలన్నీ భగ్నమవుతున్నాయి. ఒక్కొక్క కుట్రని కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి Chandrababu, DGP Dwaraka Tirumalarao, home minister Anitha భగ్నం చేస్తున్నారు. మనం చూసాం, ఫైళ్లు తగలబెట్టారు మదనపల్లి సబ్ కలెక్టరేట్లో. వెంటనే అక్కడికి డీజీపీ హెలికాప్టర్లో వెళ్ళాడు. రవిశంకర్ అయ్యన్నార్ హెలికాప్టర్లో వెళ్తే ఇతను కడుపు మంట, ఫైర్. ఎవరు వెళ్తారా హెలికాప్టర్లో వెళ్ళటానికి ఏంటి అంటాడు. అంటే నువ్వు ఒక్కడివే హెలికాప్టర్లో తిరుగుతావా? అక్కడ అదేంటది, 12,000 ఎకరాలు ప్రజాధనం. ఏం జరిగింది? మొత్తం రాసేసుకున్నారు, ఆ ఫైళ్ళన్నీ తగలబెడుతున్నారు. ఇప్పుడు ఇవాళ మదనపల్లి సబ్ కలెక్టరేట్లో 1000 ఎకరాలు నువ్వు పెద్దిరెడ్డి బినామీలు బంధువులే లాగేశారని అక్కడ సాక్ష్యాలతో సహా పట్టుబడిన దీంట్లో అక్కడ 7 లీటర్ల పెట్రోల్ కనపడింది. అంటే కుట్రలు ఈ 4-3 నెలలుగా ఏ స్థాయిలో జరుగుతున్నాయో నీకు ఇవన్నీ ఉదాహరణలు. ఆ కాలుష్య నియంత్రణ మండలి ఫైళ్ళు తగలబెట్టారు కదా కరకట్ట మీదే, ఆ ఫైళ్ల మీద పెద్దిరెడ్డి బొమ్మ ఉంది, నెక్స్ట్ సమీర్ శర్మ బొమ్మ ఉంది. ఏ రోజైతే pawan kalyan కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆక్వా ఫ్యాక్టరీ కాలుష్యం వస్తోంది, దానిపైన చూడండి, దాన్ని తనిఖీ చేయండి అని pawan kalyan చెప్పాడో, నెక్స్ట్ డే ఇవి తగలబడ్డాయి. ఆ డ్రైవర్లే చెప్పారు సమీర్ శర్మ వెహికల్ ఆయన పంపితే మేము వచ్చాం తగలబెట్టామని. అంటే ఫైళ్లు తగలబెట్టడం వరుస పెట్టి మనం చూసాం. టీటీడీ ఇంజనీరింగ్ వెళ్ళొచ్చినట్టున్నావు నువ్వు మొన్న కూడా చూసావా? వెళ్ళావా? వెళ్ళలేదా?
లేదు.
దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు ఏంటి టీటీడీ మొన్న ఫైళ్ళు ఎక్కడ తగలబెట్టారు, ఇంజనీరింగ్ విభాగం ఒకసారి చూపించండి రా నాయన అని అడగాలి కదా. ఇప్పుడు ఆ టీటీడీ ఇంజనీరింగ్ విభాగం ఫైళ్ళు తగలబెట్టారు అంటే ఏంటి? ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఆ కరుణాకర్ రెడ్డి కొడుకు నీకు 1500 కోట్ల స్కామ్ టీటీడీ ఒక్క ఇంజనీరింగ్ విభాగంలో ఆధారాలు బయటపడతాయని తగలబెట్టేసిన పరిస్థితి. అరాచకాలు ఏ స్థాయిలో చేస్తున్నారనేది ఇవన్నీ కూడా ఉదాహరణలు. అక్కడెక్కడో గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో కెమెరాలు లేని కెమెరాలు పెట్టామని చెప్పి విద్యార్థినులు వాళ్ళ తల్లిదండ్రుల్లో ఆందోళన పుట్టించి చెడ్డ పేరు లోకేష్కి తేవాలని టార్గెట్ లోకేష్. బీసీఎస్సీ ఎస్టీ హాస్టళ్లలో ఫుడ్ పొల్యూషన్, నూజివీడు ట్రిపుల్ IT అయిన దాంట్లో ఫుడ్ పొల్యూషన్ 1100 మంది మరి అస్వస్థత, ఆసుపత్రి పాలు. ఇవాళ ప్రతి కుట్ర వెనుక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందనేది కనపడుతోంది. అతను సహించలేకపోతున్నాడు, అతను భరించలేకపోతున్నాడు. ఈ చంద్రబాబు ప్రభుత్వానికి పేరు రావటం, ప్రజల్లో ఇక నాకు నూకలు చెల్లాయి, భవిష్యత్తులో ఇంకా నేను నా రాజకీయం పని చేయదు, ఇక నా పార్టీ మూసుకుపోవడం ఖాయం అనేటటువంటి అక్కసు. అటు వలసలను ఆపుకోలేక రోజుకు ఇద్దరు రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోయారు, అదే రోజు ఇద్దరు కౌన్సిల్ సభ్యులు వెళ్ళిపోయారు. అసలు అతను అసహనం ఏ స్థాయిలో పెట్టలేకపోతుందంటే రేపు రాబోయే కాలంలో ఇంకెన్ని కుట్రలు చేస్తాడో భయపడే పరిస్థితి అన్నమాట. ముందు జగన్మోహన్ రెడ్డి కదలికలపై నిఘా పెట్టాలి. ఎప్పటికప్పుడు ఆయన చేస్తున్నటువంటి ఈ దుశ్చర్యలకి అడ్డుకట్ట వేసే దిశగా కౌంటర్ ఇంటెలిజెన్స్ ఒకటి తయారవ్వాలి. ఇంటెలిజెన్స్ రవిశంకర్ అయ్యన్నార్ రాష్ట్రం మొత్తం మీరు చూసే ఇంటెలిజెన్స్ ఒక ఎత్తు, తాడేపల్లి ప్యాలెస్ మీద ఇంటెలిజెన్సు ఒక ఎత్తు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, అధికారం కోల్పోయాం అనేటువంటి అక్కసు ఇంకా అసహనం జగన్మోహన్ రెడ్డిలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వానికి ఏదో రకంగా చెడ్డ పేరు తెచ్చి ప్రజల్లో ప్రభుత్వం పైన వ్యతిరేకత తేవాలి అనేటువంటి ఒక దురుద్దేశపూర్వకంగానే ఈ బోటు ప్రమాదాన్ని సృష్టించారు అన్నటువంటి అనుమానాలు కూడా బలపడుతున్నాయి. అదే క్రమంలో మరి జరుగుతున్నటువంటి విచారణలతో జగన్మోహన్ రెడ్డి కూడా భయపడుతున్నట్లుగా కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.